వచ్చినట్టు మాట్లాడి నేను వెళ్ళిపోతున్నాను సారే, ఆ రాజకీయాలు నా జీవితంలో మాట్లాడినాను, నాకు గడ్డను మేసాలు పెంచితే అదో పులి ఇదో పులి పెట్టి నేను పులి అని చెప్పుకోవడం అలా ఉంది అక్కడ. జగన్మోహన్ రెడ్డి అమెరికా వెళ్ళాడంటే ఈ రాష్ట్రానికి రాడు. ఎప్పుడన్నా మొన్నసారి అమెరికా వెళ్ళినట్టున్నాడు, ఎప్పుడో మరి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎప్పుడో ఒకసారి కానీ ఈసారి కానీ అమెరికా వెళ్తే మనం కూడా వెళ్ళాలి చూడటానికి. ఎవరిని? జగన్మోహన్ రెడ్డిని ఎయిర్పోర్ట్. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి మన జీవితంలో చూడడం కాబట్టి, మన జగన్మోహన్ రెడ్డి జీవితంలో చూడడం కాబట్టి జగన్మోహన్ రెడ్డికి అమెరికా వెళ్తున్నాడని తెలిస్తే మాత్రం మేము కూడా వెళ్తాం జగన్మోహన్ రెడ్డి ముఖం చూడడానికి. అదే లాస్ట్ మాట. ఇక జీవితంలో జగన్మోహన్ రెడ్డి ముఖం చూడలేము మనం. ఏం స్కామ్ ఉన్నాయా? ఏం స్కామ్? ఇవన్నీ ఎన్ని స్కామ్లు ఏం చేశారు? ఈ సంపద అంతా, రాష్ట్ర సంపద అంతా ఏం చేశారు? ఇవాళ జీతాలు ఇవ్వడానికి లేకుండా ఉంది ఈ రాష్ట్రం. చంద్రబాబు నాయుడు గారు ఆహార కష్టపడుతున్నారు దానికోసం. సాక్షాత్ పవన్ కళ్యాణ్ గారు డైనమిక్ లీడర్, ఆయన చెప్పారు చంద్రబాబు నాయుడు గారు ఇంకా 10 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉంటేనే ఈ రాష్ట్రం బాగుపడిద్దని. లోకేష్ బాబు గారు ఒక పక్క ఇతర రాష్ట్రాలు వెళ్ళి ఇతర దేశాలు వెళ్ళి పెట్టుబడులు తీసుకొస్తున్నారు. ఎప్పుడైనా వెళ్ళావా పెట్టుబడుల కోసం? ఏ రోజన్నా చెప్పావా పెట్టుబడులకు వెళ్ళి నేను తీసుకొచ్చానని ప్రెస్ ముందు చెప్పావా? ప్రెస్ ముందు చెప్పడం అంటే ప్రజలందరికీ చెప్పడం. ప్రెస్లో వచ్చే వాక్యం ఇవాళ నేను ఇక్కడ మాట్లాడింది అంతా రాష్ట్రం తెలుగు ప్రజలందరూ చూస్తారు. అరే ప్రధానమంత్రి గారిని ఎందుకు కలిసేవో తెలియదు, బయటకు వచ్చి ఏం మాట్లాడావు? అమెరికా ఎందుకు వెళ్ళావో తెలియదు, లండన్ ఎందుకు వెళ్ళావో తెలియదు, ఎక్కడ పెట్టుబడులు తీసుకొచ్చావో తెలియదు. ఏంటయ్యా ముఖ్యమంత్రి అంటే అలా ఉంటాడా? ముఖ్యమంత్రి ప్రజలకి సమాధానం చెప్పాలి. ఏ విషయం అన్నా అతను చేసే పని కూడా చెప్పాలా? ఇప్పుడు నువ్వు ఆదాని దగ్గర తీసుకున్న 1750 కోట్లు కూడా చెప్పాలా? చెప్తావా చెప్పవా జగన్మోహన్ రెడ్డి? చెప్తావా చెప్పవా? ఇప్పుడు సారి నీ జీవితంలో మాట్లాడున్నాను పోసాని మురళి, ఒకసారి ఆ 1750 కోట్లు ఎక్కడున్నాయో అడగబోయా. అన్ని ప్రజల డబ్బులండి, ప్రజల డబ్బులు దోచుకొని. అరే చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ గురించి మాట్లాడుతారు ఎవరు? ఏమంటే ఈ వంశీ కొడాలి అసలు బుద్ధి ఉందండి. పూర్వం పేర్లు ఎలా పెట్టుకునేవాళ్ళండి? ఆ నాన్నగారి పేరు ఖర్జూర నాయుడు అయితే దాన్ని ఎగతాళిగా మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ ఎప్పుడన్నా చంద్రబాబు నాయుడు గారు అటు ఫ్యామిలీని, భువనేశ్వరి గారు ఇటు ఫ్యామిలీని అందరినీ చక్కగా చూస్తారు.
ఈ ఎదవ ఫ్యామిలీ గురించి కూడా మాట్లాడారు. ఇవాళ షర్మిల గారు ఏం చెప్పారు చెప్పండి? ఆ మీద వచ్చినటువంటి ఏదైతే బ్యాడ్ ఇది ఉందో అదంతా జగన్మోహన్ రెడ్డి. ఆ చెల్లిని ఎవరైనా సరే ఈ భారతదేశంలో చెల్లికి అన్నకి మాటలు లేకుండా ఉండొచ్చు, చెల్లిని బ్యాడ్గా ట్రోల్ చేయించి అన్న ఈ భారతదేశంలో ఎక్కడైనా ఉంటాడా? ఈ భారతదేశంలో ఎక్కడైనా ఉంటాడా చెప్పండి మీరు? ఇది ఇలా బతుకులు. చంద్రబాబు నాయుడు గారు చెల్లిని ఎంత బాగా చూస్తారో తెలుసా మీకు? చంద్రబాబు నాయుడు గారు మంచి సంబంధాలు ఇచ్చి ఆయన దగ్గరుండి, ఆయన భువనేశ్వరి గారి దగ్గరుండి పెళ్లిళ్ళు చేపిస్తారు. వాళ్ళకి ఒక్కొక్క కూతురు, ఆ చెల్లెళ్ళకి కూడా ఒక కూతురు, ఈ చెల్లికి ఒక కూతురు, మళ్ళీ వాళ్ళకి ఒక కూతురు, వాళ్ళకి ఒక కూతురు. అందరూ చక్కగా ఉంటారు, ఫ్యామిలీ అందరూ చక్కగా ఉంటారు. భువనేశ్వరి గారు చంద్రబాబు నాయుడు గారు దగ్గరుండి అన్ని పెళ్లిళ్ళు చేస్తారు. మన నారా రోహిత్ గారి ఎంగేజ్మెంట్ ఉంటే అక్కడ గుండె సూట్తో సహా భువనేశ్వరి గారే అన్ని పర్యవేక్షించి చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూర్చొని చేశారు. నువ్వు అక్కడ చెల్లెల్ని ట్రోల్ చేసే నాయకుడు ఎవడన్నా ఉంటాడా? మనవాడు అన్నట్టు అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఇలా ఉంటే పదవులు వస్తాయని చెప్పి వీళ్ళంతా రెచ్చిపోయారు. వీళ్ళందరినీ కూడా చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు ఒకటే అన్నారు, కక్ష సాధింపు చర్యలు వద్దన్నారు. ఓకే, నువ్వు కక్ష సాధింపు చర్యలు చెయ్యకు, కానీ వాళ్ళు మాట్లాడిన మాటలు, వాళ్ళు చేసిన పని, వాళ్ళు చేసినటువంటి అవినీతి చట్టపరంగా మాత్రం వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. వాళ్ళు జీవితాంతం జైలు పాలవుతారు.